అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKS Nizamabad rural Kamareddy సంయుక్త జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బుధవారం అర్ధరాత్రి నుంచి గురువారం, శుక్రవారం వరకు కురిసిన భారీ వర్షాల్లో తడిసిన ధాన్యాన్ని, తడిసిన మొక్కజొన్నను, పత్తిని యుద్ధ ప్రాతిపదికన కొనుగోలు చేయాలి. 20% తేమ శాతం ఉన్నా ఎక్కడ నిరాకరించకూడదు. రెండవది, ఏదైతే దొడ్డు ధాన్యాన్ని ఈరోజు కొనుగోలు చేయడానికి నిరాకరిస్తున్న రైస్ మిల్ యజమానులు, రైస్ మిల్ యజమానులపైన చర్య తీసుకోవాలని, అట్లాగే తేమ శాతం ఉందని తరుగు ఎక్కువ అడిగే వ్యాపార వర్గాలు వాటిపైన నిఘా పెట్టాలని చెప్పేసి అఖిల భారత ఐక్య రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో 2021లో గులాబ్ తుఫాన్ ప్రభావంతో, అట్లాగే ఇదే సంవత్సరంలో, అట్లాగే 22-23 సంవత్సరంలో జరిగిన అధిక వర్షాల వల్ల పంట నష్టానికి ఒక్క పైసా కూడా ఇవాళకి రైతులు పొందకపోవడానికి కారణం 33% నష్టం జరిగితేనే నష్టపరిహారం చెల్లిస్తామనే కండిషన్, షరతు ఏదైతుందో అది ఎత్తివేయాల్సిందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇది రైతు యూనిట్గా రైతుకి ఎన్ని ఎకరాలు నష్టపోతే అన్ని ఎకరాలకు నష్టపరిహారం ఇవ్వాలని, ప్రస్తుతమైతే 20% ఉన్న, తేమ శాతం ఉన్న ధాన్యాన్ని ఏ కొర్రీలు పెట్టకుండా, అట్లాగే తరుగు లేకుండా కొనుగోలు చేయాలని చెప్పేసి, నష్టపోయిన రైతాంగానికి ఎకరానా 60,000 రూపాయలు నష్టపరిహారం, ఇసుక మేట పెట్టిన వాటికి 1,00,000 రూపాయలు నష్టపరిహారం, అట్లాగే ఈరోజు తప్పనిసరిగా చెల్లించాలని చెప్పేసి మా ప్రతినిధి బృందం కలెక్టర్ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
ప్రభుత్వాలు రైతాంగాన్ని ఆదుకుంటాం, రెండింతల లాభాలు తీసుకొస్తామని చెప్పి మాటలలోనే ఉన్నాయి తప్ప చేతలలో లేవనేది స్పష్టమవుతుంది. ప్రధానంగా రైతులు పండించినటువంటి పంట చేతికొచ్చేటప్పటికే ఏదో ఒక పద్ధతుల్లో వర్షార్పణం అన్న అవుతుంది, లేకపోతే వర్షాలు లేకపోతే ఎండైనా పోతుంది. అలాంటి రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు ఇప్పటి వరకు చిల్లి గవ్వ కూడా నష్టపరిహారం ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇంతకుముందు మా అధ్యక్షుడు చెప్పినట్లు గత 3-4 సంవత్సరాల నుంచి ఈ వర్షార్పణమైనటువంటి రైతులకు ఇప్పటికీ ఒక్క రూపాయి రాలేదు. పోయిన నెల వర్షాలు పడి మొత్తమే గోదావరి నీళ్లలో మునిగిపోయినటువంటి రైతులకు ఇప్పటికీ నష్టపరిహారం అందలేదు. ఇప్పుడు నిన్నగాక మొన్న పడ్డటువంటి వర్షంలో కూడా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. ఈ రైతాంగాన్ని ఆదుకుంటామని ఆడ మంత్రులు చెప్తున్నారు, ఈడ అధికారులు చెప్తున్నారు. కిందికి వచ్చేసరికి మాత్రం మాకు ఎలాంటి ఆదేశాలు రాలేవు, పేపర్లు వస్తే సరిపోదు, టీవీలు వస్తే సరిపోదు అని చెప్పి కింద ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. తేమ శాతం ఎక్కువన్నా తీసుకుంటామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు, కానీ కింద మాత్రం తీసుకోకుండా మొండికేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా వాళ్ళకు జీవో రూపంలో ఇచ్చి అందరినీ కూడా ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి అఖిల భారత ఐక్య రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.